హాయ్ అండి, welcome to Naomika Vlogs. ఇవాళ మనము భగవధ్గీత గురించి కొన్ని ప్రశ్నలను చూద్దామా మరి? భగవధ్గీత మహాభారతంలో ఏ పర్వములోని భాగము? భీష్మ పర్వము. గీతా జయంతి ఏ మాసములో ఎప్పుడు వచ్చును? మార్గశిర మాసము. గీతా జయంతి ఏ ఋతువులో వస్తుంది? హేమంత ఋతువు. ఋతువులలో తాను ఏ ఋతువునని శ్రీకృష్ణుడు చెప్పెను? వసంత ఋతువు. భగవధ్గీత ఎవరికి ఎవరు బోధించెను? శ్రీకృష్ణుడు అర్జునుడికి. భగవధ్గీత ఏ సంగ్రామ సమయంలో ఆవిర్భవించెను? కురుక్షేత్ర సంగ్రామం. భగవధ్గీత బోధింపబడిన సమయంలో ఎవరికెవరికి సంగ్రామం ప్రారంభమయ్యెను? కౌరవ పాండవులకు.